నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. హైడ్రా ఇది ఆ పేరు పెట్టుకొని హైడ్రామా చేస్తుందనే విషయం చాలా క్లియర్ కట్గా తెలుసు. హైడ్రా పేరుతోటి నిజంగా ఇప్పటి వరకు కూల్చిన ఇండ్ల లిస్టు ఒకసారి బయట పెట్టాలి. ఇందులో ధనికులు లేకపోతే రాజకీయ నాయకుల ఇండ్లు ఎంతగానో ఉన్నాయి, ఒక మధ్యతరగతి దిగువ ఉన్న వాళ్ళ ఇల్లులు ఎంతగానో ఉన్నాయి, హిందువుల ఇల్లులు ఎన్ని ఉన్నాయి, ముస్లింల ఇల్లులు ఎన్ని ఉన్నాయి, ఖచ్చితంగా కావాల్సిందే. ఏం డ్రామా ఆడుతుండ్రా హైడ్రా పేరుతోటి? చాలా క్లియర్ కట్గా అడుగుతాను. అరే గా నదిలో కట్టుకున్నాడు కాలేజీ, గా కాలేజీని కూల్చండి అని అడిగితే అయ్యయ్యో అక్కడ చాలా మంది పోరగాళ్ళు చదువుతారు, చదువు చెప్తుంది కాబట్టి కూల్చమని ఒక ఏమంటారు సినిమాటిక్ డ్రామాని క్రియేట్ చేసి ఈరోజు గోశాల ప్రాంగణాన్ని కూల్చేసిండ్రు అంటే మూగజీవాల మీద ఏమాత్రం కనికరం ఉంది? ఏ ఆ కాలేజ్ మీద ఉన్న ప్రేమ ఈ మూగజీవుల మీద, ఆవుల మీద లేదా? ముఖ్యంగా మీకు ఇదెక్కడి హైడ్రామా? ఎవరు ఎందుకు ప్రశ్నించట్లేదు? ఎక్కడ పోయినాయి? మూగపోయినాయా గొంతులు, లేకపోతే మౌనంగా ఉన్నాయా? ఏ రాజకీయ నాయకుడు దీని గురించి ఎందుకు మాట్లాడట్లేడు? మాట్లాడాలి. గోవు ఈ దేశానికి చిహ్నం, ఈ సంస్కృతికి చిహ్నం. గోవులను రక్షించాల్సిన బాధ్యత ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కలకు ఉంది. అలాంటి గోవులకు సంబంధించిన ప్రాంగణం మీద కనికరం లేకుండా కూల్చేసిండ్రు ఈరోజు హైడ్రా అంటే మీ ప్రతాపం ఎవరి మీద? దమ్ము ధైర్యం ఉంటే అసదుద్దీన్ ఓవైసీ కాలేజీని కూల్చండి, చేత కదా. మానవత్వం ముసుగులో మీరు చేస్తుంది కనిపించట్లేదు అనుకుంటున్నారా? ఇంత గట్టిగా మాట్లాడడానికి కారణం ఉంది. మియాపూర్ డైనమిక్ కాలనీలోని శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్న ఒక గోశాలను బుధవారం ఉదయం హైడ్రా సిబ్బంది కూల్చేశారు. దీంతో అక్కడ చాలా పెద్ద ఎత్తున ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కాలనీలోని ఎమ్యూనిటీస్ స్థలంలో ఏర్పాటు చేసిన ఓ గోశాలను నిబంధనలకు విరుద్ధంగా నిర్మించారని హైడ్రా అధికారులు కూల్చివేసినట్లు కాలనీ వాసులు తెలిపారు. హైడ్రా వ్యవహారాలని పలు హిందూ ధార్మిక సంస్థలు తీవ్రంగా ఖండించాయి. ఓవైసీ సోదరుల చెరువు నడిబొడ్డున కళాశాల నిర్మించుకుని దందా చేస్తుంటే బీరాలు పలికిన హైడ్రా కమిషన్ గోమాతలు ఆశ్రయం పొందుతున్న కేంద్రాలను కూల్చివేయడం ఎంతవరకు సబబని ప్రశ్నించాయి. ప్రత్యామ్నాయ మార్గాలు చూపకుండా నిర్మాణాలు కూల్చివేయడం అమానుషమన్నారు. దేవాలయాన్ని ఆనుకొని ఏర్పాటైన గోశాలను ఎలా కూలుస్తారని, రోడ్డున పడ్డ గోమాతల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. మరో వర్గం వారి వ్యాపార కేంద్రాలను వదిలేసిన హైడ్రా హిందువుల ఆధ్యాత్మిక కేంద్రాలను టార్గెట్ చేయడం ఎంతవరకు సమంజసమన్నారు. గోశాలల విషయంలో హైడ్రా పునరాలోచించుకోవాలని హితవు పలికారు. హితవు కాదు, మీరు హితవు పలుకుతూ సార్ ప్లీజ్ మీకు దండం పెడతా, మీ కాలు పట్టుకుంటా, మా గోశాలను రక్షించండి, మా ఆలయాలను రక్షించండి అంటే వింటారా? వినరు. మారాలి, మనం కూడా మారాలి.
నిజంగా చెప్తున్నా, ఎంత దారుణం. ఈరోజు హైడ్రా అధికారులు రంగనాథ్ సార్తో సహా అడుగుతున్నా, మీరు ఇప్పటి వరకు కూల్చిన ఇల్లులలో హిందువుల ఇల్లులెన్ని, ముస్లింల ఇల్లులెన్ని? ముస్లింలకు సంబంధించి ఓల్డ్ సిటీలో అటువైపు ఈ హైడ్రా నిబంధనలు ఉల్లంఘించి కట్టిన ఇల్లులు లేవా? ఎందుకు కూల్చలేకపోయారు? అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు, నేను కూడా రేపు ఏదైనా ఒక చెరువు స్థలం చూసి అక్కడ ఒక చిన్న ఏమంటారు వేద పాఠశాలలో ఇంకొకటో పెట్టేస్తా, చాలామందికి వేదం నేర్పిస్తానని కూల్చేయడమా? కూల్చేయకుండా ఉంచుతారా? ఉంచుతారా? మాకు లేనిది వాళ్ళకున్న ప్రత్యేక హక్కు ఏంది సార్? చదువు చెప్తున్నాం, ఉచిత వైద్యం అందిస్తున్నాం అనే ముసుగులో ఏవైనా ప్రభుత్వ స్థలాల్ని లేకపోతే చెరువుల స్థలాల్ని కబ్జా చేసుకుంటే హీరోలా? కానీ సనాతన హిందూ ధర్మాన్ని లేకపోతే సనాతన భారత సంస్కృతిని కాపాడటం కోసం గోశాలలు నిర్మిస్తే తప్ప వాటిని కూల్చేస్తారా? అక్కడ ఉన్నదేంది, ఇక్కడ లేనిదేంది? మానవత్వం అంటే అక్కడికంటే ఎక్కువ ఇక్కడ గోశాల విషయంలో ఎక్కువ మానవత్వం చూపించాలి. వాటిని నడి రోడ్డు మీద వదిలేశారే, కాస్తైనా బాధ అనిపించట్లే? గోవును గౌరవించలేని ఎవ్వడు కూడా తల్లిని గౌరవించలేరు. తల్లితో సమానం గోమాత. ఈరోజు గోవులను నడి రోడ్డు మీదకి తీసుకొచ్చారు, రేపు ఇంకెవరినైనా అలానే తీసుకొస్తారు కదా. వాటికి కనీసం ఎస్ ఇది హైడ్రా పరిధిలో ఉంది, దీన్ని తీసేయాలనుకుంటున్నాం, వీటి కోసం పోయి పలానా చోట ప్లేస్ ఇచ్చాం, ఆ మాత్రం కనికరం లేదా? ఆ మాత్రం జాలి లేదా? ఆ మాత్రం దయ లేదా? ఇదెక్కడ దాష్టికం? అడిగేవాడే లేడా? దీని గురించి ప్రశ్నించేవాడే లేదా? ఇక్కడ అధికార పక్షాన్ని అసలు మాట్లాడకూడదు. ఎందుకు అనంటే చెప్పా కదా, ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాల కోసం కాంగ్రెస్ పార్టీ ఎంతకైనా దిగజారుద్ది. వాళ్ళకు హైడ్రాలో అసదుద్దీన్ ఓవైసీ కాలేజీ కూల్చకున్నా కనబడదు, హైడ్రా పేరుతోటి హిందువుల ఇల్లు కూల్చేస్తున్నా కనబడదు. నిజంగా కూడా ఓల్డ్ సిటీ లేకపోతే ఇటు 7 నియోజకవర్గాలు ఎక్కడైతే ఎంఐఎం గెలిచిందో ఆ నియోజకవర్గాలు మొత్తం చేద్దాం, హైడ్రా లేదా? హైడ్రాలో కట్టుకున్న ఇల్లు లేవా? హైడ్రాలో కట్టుకున్న వ్యాపార కేంద్రాలు లేవా? ఎందుకు కూల్చలేకపోతాండ్రు? ఎందుకు కూల్చలేకపోతాండ్రు? అక్కడున్న మానవత్వం గోవుల దగ్గరకు వచ్చేసరికి చచ్చిపోయిందా? ఎందుకు చచ్చిపోయింది? ఏంటిది? ఏంటిది? భూములు కట్టుకోవడానికి ఇంట్లో పర్మిషన్స్ మీరే ఇస్తారు, కరెంటు బిల్లులు కట్టమని చెప్తారు, ఇంటి పన్ను వసూలు చేస్తారు, అన్ని రకాలుగా చేసి ఈరోజు అది తప్పు అని చెప్పి ఇంకో అధికారం వచ్చి వాటిని కూల్చేస్తారు. పిచ్చోళ్ళలాగా కనబడుతున్నామా? ఏంటి హైడ్రామా? అయినా హిందువులకు బుద్ధి లేదు, నిజంగా చెప్తున్నా. అరే అత్యధికంగా ఉంది ఈ దేశంలో హిందువులు, కాబట్టి మా ఆలయాలను, మా ఆలయ భూములను మేమే చూసుకుంటాం, మీరు చూసుకోవాల్సిన అవసరం లేదు. చూసుకోవాల్సి వస్తే చట్టం కింద అందరూ ఒకటే అని అన్ని మతాలకు సంబంధించి ఏమంటారు వీటికి సంబంధించి దేవాదాయ ధర్మాదాయ అని చెప్పి ప్రభుత్వ కబంధ హస్తాల్లోకి ఎలా తీసుకున్నాయో మిగిలిన వాళ్ళవి కూడా అంతే తీసుకుంటాం అనుకుంటా వర్క్ ఫండ్ ప్రత్యేక చట్టాలు ఇచ్చి వాటిని కాపాడుతూ వాటి స్థలాలను పెంచుకుంటూ వాళ్ళు మన నెత్తినెక్కి తాండవం చేస్తున్నా మన నోరు మూసుకొని జీ హుజూర్ అంటూ ప్రభుత్వాలకు తల దించుకొని ఉంటున్నాం. కాబట్టి ఈరోజు మన బ్రతుకులు ఇలా ఉన్నాయి. ఈరోజు గోవులకు జరిగింది, రేపు ఆంజనేయ స్వామికే జరగచ్చు, లేదా ఇంకొకటే జరగచ్చు.
చట్టాలలోని లొసుకులను చూసుకొని తప్పించుకునేటోడు తప్పించుకునే ఉంటున్నాడు. ధర్మో రక్షిత రక్షిత. అలాగే ప్రపంచం మొత్తం శాంతితో వర్ధిల్లాలి, సర్వే జన సుఖినో భవంతు అని చదువుతున్న మనం ప్రతి క్షణం ఏడుస్తూనే ఉన్నాం, బాధపడుతూనే ఉన్నాం. నిజంగా దీనికి సంబంధించి ఆర్టికల్ చదివినప్పుడు చాలా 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 బాధేసింది. ఏంటి దుర్మార్గం? ఇప్పుడు అసదుద్దీన్ కాలేజీ చెరువులో ఉంది కాబట్టి దాన్ని కూల్చట్లేదు. దాన్ని అదునుగా తీసుకొని రేపు ఇలాంటి చోట్లలో ఉచిత వైద్య హాస్పిటల్ అని, లేకపోతే ఇంకో స్కూల్ అని ఇలా కట్టుకుంటూ పోతారు. వాటన్నిటిని చూస్తూ ఊరుకుంటారా? అందరికీ ఒకటే కదా చట్టం. మానవత్వం అంటే ఏంటి? మూగజీవుల మీద చూపించలేని మానవత్వం మానవత్వమేనా? ఏ అసదుద్దీన్ కాలేజ్ దగ్గరే మీకు మానవత్వం కనిపిస్తోందా? గోశాల విషయంలో మానవత్వం కనిపించట్లేదా? రూపాయి రూపాయి పోగేసి కట్టుకున్న ఒక మధ్యతరగతి హిందూ ఇండ్ల విషయంలో మీకు కనిపించట్లేదా? పోతారు, పెద్దమ్మ తల్లి కూల్చేస్తారు, గుడి కూల్చేస్తారు, వచ్చేసి గోశాలను కూల్చేస్తారు. అసలు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క అక్రమ మదర్సాను పట్టుకున్నారా? ఎక్కడో ఒడిస్సా నుంచి వచ్చి సంగారెడ్డి దగ్గర మదర్సాలలో ఉండి శివ విగ్రహం మీద దాడి చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ మదర్సా మీద ఏం యాక్షన్ తీసుకున్నారు? ఏం తీసుకున్నారు? అక్రమంగా నిర్మించబడ్డ దర్గాలు, మసీదులు వీటి విషయంలో ఏం యాక్షన్ తీసుకున్నారు? కానీ ఆలయాల విషయంలోకి వచ్చేసరికి సూపర్ పవర్తో సూపర్ అధికారులాగా పనిచేస్తారు. ఇదెక్కడ న్యాయం? ఈ న్యాయం ఏంటి? ఈ అధర్మం గురించి ప్రశ్నించే వాళ్ళే లేదా? తెలంగాణలో ఉన్న వాళ్ళంతా నిద్రపోతున్నారా? ఏ ఒక్క విశ్వ హిందూ పరిషతో, బజరంగ్ దళో, లేకపోతే హిందూ ధార్మిక సంస్థలో వచ్చి కొట్లాడాలా? ఇక్కడ బ్రతుకుతున్న హిందువులంతా చచ్చిపోయారా? ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? నేను నేను నా కుటుంబం, నేను నా కుటుంబం అని ఎంతకాలం బ్రతుకుతారు? నువ్వు నీ కుటుంబం అని బ్రతికినంత కాలం నిజంగా చెప్తున్నా, అది ఏదో ఒక రోజు నీ గడపకు తాకుద్ది. సమాజం హిందువులమని బ్రతకడం నేర్చుకోండి. పెద్దమ్మ తల్లి విషయంలో 4 రోజుల హంగామా చేసినాం, నిద్రపోయినాం, అయిపోయాయి. ఏం న్యాయం జరిగింది? అంతకుముందు ఆంజనేయ స్వామి గుడి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారి ఆలోచించండి, ఆలయాల మీద, ఆలయాల విగ్రహాల మీద, ఇలాంటి గోశాలల మీద జరుగుతున్న దాష్టికాలు. ఎస్, హైడ్రా ఇది దాష్టికమే కాదని ఎవరైనా అంటారా? మీకు అనిపిస్తోందా? మరి నిజంగా దాష్టికం కాదు హైడ్రాది సమన్యాయం అనుకుంటే ఇప్పటికిప్పుడు అసదుద్దీన్ ఓవైసీ కాలేజ్ని కూల్చాలి. సరే, ఇప్పటికిప్పుడు కూల్చితే అందులో ఉన్న పోరగాళ్ళ బ్రతుకులన్నీ నాశనం అయిపోతాయంటే ఇది October, September, October, November, December, జనవరి, ఫిబ్రవరి, మార్చ్లో ఎగ్జామ్స్ అయిపోతాయి. ఏప్రిల్లో కూల్చుతున్నామని చెప్పి నోటీస్ ఇవ్వాలి, ఏప్రిల్లో కూల్చి పడేయాలి. నెక్స్ట్ ఎకనామిక్ ఇయర్ అక్కడ అడ్మిషన్స్ జరగకుండా అడ్డుకోవాలి. చేస్తారా? చేత కాదు. ఎందుకో తెలుసా? భయం. అడుగు పెట్టాలంటే భయం. నిజంగా ఇదొక దాష్టికం. హైడ్రా అధికారులు దీని గురించి మాట్లాడాలి, పునరాలోచించాలి, ఇలాంటివి చెయ్యకూడదు. చైతన్యంగా హిందువులు ఇలాంటి వాటి గురించి ప్రశ్నించాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఒక్కొక్క అడుగుతో ముందుకు వెళ్తున్నాం, మీరందరూ మాకు సహకరిస్తారనే నమ్మకంతో. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి అండగా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.